ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు నవరాత్రి సందర్భంగా అమ్మవారిని దుర్గా అమ్మవారిగాను అలంకరించడం అయితే జరుగుతుంది మన విజయవాడలోని. మరి అమ్మవారికి సంబంధించి ఈరోజు ప్రసాదాలకు వచ్చేటప్పటికి శాఖాన్నం పులిహోర నైవేద్యంగానైతే నివేదిస్తారు. మరి దుర్గా అమ్మవారు కరువు కాటకాల నుంచి బయటపడేస్తుంది, శత్రువులపై విజయం కలిగేటట్టు చేస్తుంది, శుభలాభాల్ని అందిస్తుంది. మరి అమ్మవారి ఆవిర్భావం ఎలా కలిగింది, ఎప్పుడు జరిగింది, ఏంటి అనేది తెలుసుకుందాం. అసలు దుర్గా అనే నామం ఎలా కలిగింది అనేది కూడా తెలుస్తుంది. దుర్గమాసురుడు అనే రాక్షసుడు ఎన్నో ఏళ్ళు తపస్సు, కఠోరమైన తపస్సు అయితే చేస్తాడు. మరి తపస్సుకి మెచ్చుకొని బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతారు. ఏం కావాలి నాయనా అని అడిగితే, నాకు వేదాలన్నీ కూడా కావాలి, అలాగే జ్ఞానులకి, బ్రాహ్మణులకి, ఇంకా తదితర ఉత్తమ పురుషుల్లోని ఉండే ఆ జ్ఞానాన్ని పూర్తిగా చెరిపేసి అది నాకు ఇచ్చేయాలి అని అడుగుతాడు. అంటే ఇక్కడ చూడండి, వాడు ఎంత తెలివిగా అడిగాడో. సరే అని ఒప్పుకుంటారు బ్రహ్మదేవుడు. ఏదైనా పూజ చేయాలి అని అంటే మనకి పూర్తిగా ఆ మంత్రాలు వల్లించడం రావాలి, లేదు చూసైనా చదవాలి. దానికి అవసరమైనది జ్ఞానం. ఆ జ్ఞానమే లేనప్పుడు ఎలా పూజ చేస్తారు, ఎలా హోమాలు చేస్తారు? ఎటువంటి క్రతువులు చేయడానికైనా కూడా జ్ఞానం అనేది అవసరం. మరి వాళ్ళకి ఆ జ్ఞానం అనేది పూర్తిగా తుడిచిపెట్టుకుపోవడం వలన వాళ్ళు ఎటువంటి క్రతువులు చేయట్లేదు, ఎటువంటి పూజలు కానీ పునస్కారాలు కానీ హోమాలు కానీ చేయడం మానేశారు. ఎప్పుడైతే వారు అలా మానేశారో, హోమాల్లో వేసిన హవిస్సుల ద్వారానే కదా పంచభూతాలకి మిగతా దేవీ దేవతలకి అందవలసిన శక్తి అందుతుంది. ఎప్పుడైతే ఆ శక్తి అందదో వాళ్ళు మనకేమి ఇవ్వగలరు? ప్రకృతికి సహాయపడి ఎండని, గాలిని, ఆ వర్షాన్ని ఏ రకంగా కురిపించగలరు? అదంతా ఆగిపోతుంది. ఎప్పుడైతే అది ఆగిపోతుందో పూర్తిగా బీడు భూములు అయిపోతాయి, అన్నీ నాశనం అయిపోతున్నాయి. జంతువులు, మొక్కలు అన్నీ కూడా పోయాయి. పూర్తిగా కరువు కాటకాల్లోకి వెళ్ళిపోయాం. అప్పుడు అమ్మవారు మన మీద దయ ఉంచి అమ్మవారు ఒక పెద్ద ఉగ్ర రూపంగా మారింది. అమ్మవారి ఒంటి నిండా కూడా కళ్ళు అయితే చేసుకుంది. ఆ కళ్ళతోని మనం పడుతున్న ఆ బాధలు చూసి ఏడ్చిందంట. ఆమెని అన్ని ఒంటి నిండా కూడా కళ్ళు ఉంటాయి కాబట్టి ఆమెని శతాక్షి అని పిలుస్తారు. అయితే అమ్మవారు అలా ఏడ్చేసరికి ఆ ఏడుపు వలన మనకి వర్షం అయితే కురిచిందంట. ఎప్పుడైతే ఆ వర్షం కురిచిందో మళ్ళీ అన్నీ కూడా పుంజుకున్నాయి. మరి అమ్మవారి కంట్లో నుంచి వచ్చిన నీరు కదా, అంత గొప్పతనం ఉంటుంది. అయితే పూర్తిగాను మళ్ళీ అందరూ సుభిక్షంగా ఉన్నారు. అమ్మవారు మనకి పండ్లు, కాయగూరలు అన్నీ కూడా ఇచ్చిందంట. అంటే ఔషధీకరమైన మొక్కలతో పాటు కాయగూరలు, పళ్ళు ఇచ్చింది కాబట్టి అమ్మవారిని శాకాంబరిగాను పిలవడం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఏం జరిగింది? దుర్గమాసురుడు అందరూ సంతోషంగా ఉంటే చూడలేకపోయాడు. వాడికి బాగా కోపం వచ్చేసింది. నేను అంతా పోయేటట్టు చేస్తే మళ్ళీ వీళ్ళందరూ సంతోషంగా ఉన్నారు అని చెప్పి గొడవకైతే వచ్చాడు. అమ్మవారి మీద యుద్ధానికైతే వచ్చాడు. మరి అమ్మవారు ఊరుకుంటుందా? వాడి కళ్ళు పీకేసింది. వాడి బాహువులు అంటే చేతుల్ని నరికేసింది. వాడితోని భీకర యుద్ధమే చేసింది. పదకొండు రోజులు వాడితో యుద్ధం చేసిన తర్వాత వాణ్ణి సంహరించింది. దుర్గమాసురుని సంహరించింది కాబట్టి దుర్గగా అమ్మవారు వెలిసింది. మరి ఈ రకంగా అమ్మవారి ఆవిర్భావం అయితే ఉంటుంది. ఈరోజు మనం చెప్పుకోబోయే ఒక గొప్ప స్తోత్రం గురించి ఇప్పుడు వినేద్దాము. అయితే శత్రువులపై విజయం కొరకు, శత్రువులంటే బయట వాళ్లే కానక్కర్లేదు, ఇంట్లో వాళ్ళు ఒంట్లో వాళ్ళు కూడా అవ్వచ్చు. ఒంట్లో వాళ్ళు ఏంటబ్బా అని అనుకుంటున్నారా? అదేనండి మనలో ఉండే రోగాలు. రోగ నివారణ అనేది జరుగుతుంది. అంతేకాదు, శత్రువులు మన మీద పగబట్టి ఎన్నో రకాలుగా మనల్ని కృంగదీయడానికి, క్రిందకి లాగి పడేయడానికి చూస్తూ ఉంటారు. మరి వాళ్ళ నుంచి జయం కలిగేందుకు, అన్ని రకాల శుభాలు కలిగించేందుకు అమ్మవారి అపరాజిత స్తోత్రాన్ని అయితే చదువుకోవాల్సిందే. మరి అపరాజిత స్తోత్రం కొంచెం అయితే చదివి వినిపిస్తాను. మీరు గూగుల్లో కానీ లేదా అంటే మన యూట్యూబ్లో కానీ ఎక్కడైనా వెళ్ళి అపరాజిత స్తోత్రం అంటే వస్తుంది. చక్కగా ముందు వినండి, ఆ తర్వాత మీరు చెప్పుకోవడానికైతే ప్రయత్నించండి. ప్రతిరోజు కూడా వినినా చదువుకున్నా చాలా మంచిది. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతః ప్రణతః స్మతాం. రౌద్రాయై నమో నిత్యాయై గౌర్యై దాత్రే నమో నమః. జ్యోత్స్నాయై చందురూపిణ్యై సుఖాయై సతతం నమః. కళ్యాణ్యై ప్రణతాం వృద్ధ్యై సిద్ధ్యై కూర్మో నమో నమః. నైర్యుత్రై ముద్రుతాం లక్ష్మ్యై సర్వాణ్యే తే నమో నమః. దుర్గాయై దుర్గపారాయై సారాయై సర్వకారిణ్యై ఖ్యాత్యై తథైవ కృష్ణాయై ధూమ్రాయ సతతం నమః. అతిసౌమ్యాతిరౌద్రాయై నతా తస్యై నమో నమః. నమో జగత్ప్రతిష్ఠాయై దేవ్యై కృత్యై నమో నమః. యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దితః. నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు చేతనేత్యభిధీయతే. నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు నిద్రరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. శత్రువులపై విజయం కలుగుతుంది, అలాగే శుభలాభాలు కూడా కలుగుతాయి. మరి ఈరోజు మనము భార్యాభర్తలు అన్యోన్యంగా అనుకూలంగా ఉండేందుకు ఒక చక్కటి మంత్రం అయితే చూసేద్దాము. మన ఛానల్లోని మంత్రతంత్రాలతో పాటుగా బ్యూటీ టిప్స్ కూడా వస్తాయి, గమనించగలరు. అలాగే మధ్య మధ్యలోని మేము ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పుణ్యక్షేత్రాలకి అవి కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. భార్యాభర్తలు అనుకూలంగా ఉండడానికి తెల్లవారుజామునే ఎవరైతే చేస్తున్నారో, భార్య కావచ్చు భర్త కావచ్చు, ఇద్దరిలో ఎవరైనా చేయవచ్చు. తెల్లవారుజామునే నిద్ర లేచి చక్కగాను ఎరుపు రంగు చీరను కానీ ఎరుపు రంగు వస్త్రాన్ని కట్టుకొని చేస్తే చాలా మంచిది. ఎరుపు రంగు లేనప్పుడు మనము శుచి అయిన వస్త్రాలను కట్టుకొని చేయవచ్చు. అదే మగవారు అనుకోండి, మీరు ఎరుపు రంగు కండువాని వేసుకొని చేయండి. ఎందుకంటే ఎరుపు రంగు మగవాళ్ళకి చాలా తక్కువ ఉంటాయి కాబట్టి. ఈ నియమాల్లోని ఇదొక్కటే ప్రత్యామ్నాయం మనం చేసుకోవచ్చు. మిగతావన్నీ కూడాను నేను ఎలా చెప్తున్నానో అలాగే చేయవలసి ఉంటుంది. ముందుగాను నువ్వుల నూనె తీసుకోండి. ఏడు వత్తులు ఏడు వత్తులు అయితే కలిపేసి వెయ్యాలి ఒక దీపంలోని. పన్నెండు సార్లు మనం చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరైతే ఉచ్చరించుకోవాలి. ఇలా ప్రతిరోజు కూడా నూట ఎనిమిది రోజులు తప్పకుండా చేయాలి. ఎటుపక్క కూర్చోవాలి అని అంటే తూర్పు ఉత్తరాభిముఖంగానైతే కూర్చొని మీరు ఈ సాధన అయితే చేసుకోవాలి. ఇంట్లో చేసుకోవచ్చు, పార్వతీదేవి గుడిలోనైనా చేయవచ్చు. అయితే ముందు దీపం వెలిగించి వినాయకుడికి పూజ చేసి షోడశోపచార పూజలు అయితే చేసుకొని ఆ తర్వాత ఈ మంత్రాన్ని చెప్పడం అయితే మొదలు పెట్టుకోండి. ఏ రోజు చెప్తే ఏ రోజు మొదలు పెడితే మంచిది అని అంటే శుక్ర బుధ గురు రోజుల్లోనైతే మంచిది. అలాగే పార్వతీదేవిని ప్రతిరోజు కూడా ధ్యానించవలసి ఉంటుంది. ఇంకా గ్రహాలకు వచ్చేటప్పటికి శుక్రుణ్ణి, బుధుణ్ణి, కుజుడిని, అలాగే గురువుని కూడాను మీరు పూజించవలసి ఉంటుంది. వాళ్ళకి సంబంధించిన ఏవైతే దానాలు ఉంటాయో వాటిని కూడా తప్పకుండా ఇచ్చుకోండి గుళ్ళలోని. అలాగే పార్వతీ కళ్యాణం ఘట్టం ఉంటుంది కదా, ఆ ఘట్టాన్ని ప్రతిరోజు చదువుకుంటే చాలా మంచిది. ఇప్పుడు మంత్రము స్క్రీన్లోనైతే చూద్దాము. మరి మంత్రం చిన్నదైనప్పటికీ కూడాను పవర్ఫుల్గానైతే పనిచేస్తుంది. చాలామంది మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అని అడుగుతారు. అలాంటి వాళ్ళందరికీ ఒకటే సమాధానం అండి. బీజాక్షరాల సముదాయము మంత్రం అవుతుంది. ఆ మంత్రము జపసాధన చేసిన వాడికే దాని యొక్క విలువ తెలుస్తుంది, అలాగే దాని యొక్క పవర్ తెలుస్తుంది. ఎప్పుడైతే మనము అలాగా సాధన చేస్తూ ఉంటామో, మంత్రం అంటే మననం చేయడం, ఈ మంత్ర సాధన ఎప్పుడైతే చేస్తూ ఉంటామో దాని యొక్క ఫలితం అయితే మనకి అందుతుంది. దానికి బలం చేకూర్చడం కోసం మనం తంత్రం అయితే చేయవలసి ఉంటుంది. మంత్రం, యంత్రం, తంత్రం ఉంటేనే మనకి అది బాగా సిద్ధిస్తుంది. మరి కొన్ని కొన్ని విషయాలు చేసేటప్పుడు మన దగ్గర యంత్రం ఉండకపోవచ్చు, కానీ తంత్ర సాధన అంటే ఇప్పుడు నేను చెప్పాను చూడండి, ఏడు ఒత్తులు, ఈ నూనె, ఇవన్నీ కూడా తంత్రంలోని భాగాలే. మరి ఈ విధంగా చేసుకొని మనం అది చేస్తున్నంతకాలం కూడాను పసుపు, కారం, ఉప్పు కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి తినే వాటిల్లోని. అలాగే నిష్టగా నియమంగానైతే ఉండాలి. నూట ఎనిమిది రోజులు మనము నాన్ వెజ్ తినకుండా సాత్వికంగా ఉంటేనే మంచిది. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే చెప్తున్నాను. ఈరోజు మరి మంగళవారం మన బుర్జిపేట శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారిని గాజులతో చూడండి ఎంత చక్కగా అలంకరించారో. నిజంగా మనం అక్కడికి వెళ్ళకపోయినా కూడా మనకి ఇంత అదృష్టం దక్కింది అని అనుకోవాలి. దానికి క్రెడిట్ అంతా కూడాను మా సిస్టరు ఆర్కే వ్లాగ్స్ ధనలక్ష్మియే, తనే పంపించింది నాకు ఈ వీడియోని. చూడండి ఎంత చక్కగా అలంకరించారో. అమ్మని ఇంత కన్నుల పండుగగా వీక్షిస్తామని ఎవ్వరం అనుకోం కదా, అది కూడా దసరా నవరాత్రుల్లోని. మీ అందరి కోసం నేనైతే మీ ముందుకు తీసుకొచ్చేసాను. మరి మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలామంది అంజనీస్ ఛానల్ పేరు అది తీసేసి నేను ఛానల్ కంప్లీట్గాను బ్యూటీ టిప్స్లోకి మార్చాను కదా, అప్పుడైతే అడిగారు, అక్క వీడియోస్ అన్నీ కూడా హైడ్లో పెట్టేశారు, ఓపెన్ చేయండి అక్క అని. మరి అవి కూడా ఓపెన్ చేయడం అయితే జరిగింది, తప్పకుండా చూడండి. రేపటి శరన్నవరాత్రుల వీడియోతోని మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. స్వస్తి.